తాను జైలులో ఉన్నప్పుడు తన కుటుంబాన్ని, పార్టీని కంటికి రెప్పలా కాపాడిన బాబాయ్ అనేటువంటి వ్యక్తి మీద జగన్ ఏమనుకుంటున్నాడు అనేది అర్థం కావట్లేదు. తనకి జైలు నుంచి బెయిల్ ప్రసాదించడానికి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని రాయబారాలు నడిపి బెయిల్ వచ్చేలా చేసి పార్టీకి ఊపిరి పోసినటువంటి వ్యక్తి మీద జగన్కి కృతజ్ఞత లేదనేటువంటి మాట వినిపిస్తోంది. ప్రకాశం జిల్లాలో పార్టీకి వెన్నుముకగా నిలిచినటువంటి వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు జగన్కి హ్యాండ్ ఇచ్చాడనే మాట కూడా ఉంది. తనని దారుణంగా హత్య చేశారని బాధపడుతున్నారు కాబోలు. ఒంగోలు లోక్సభ టికెట్ స్థానం మళ్లీ తనకు ఇవ్వనందుకు వైకాపా అధ్యక్షుడు జగన్పై అలిగినటువంటి ఆ పార్టీ రాష్ట్ర నాయకుడు వైవా సుబ్బారెడ్డి అలక వీడట్లేదు. పార్టీ ప్రచారానికి దూరంగా ఉండడమే కాక ప్రకాశం జిల్లా టంగుటూరులో జరిగిన జగన్ ప్రచార సభకు సైతం గైర్హాజరయ్యారు. పోటీలో ఉన్న అభ్యర్థులు కూడా మర్యాదకైనా ఆయన ప్రచారానికి ఆహ్వానించలేదు. దీంతో ఆయన అనుచరగణం ఆగ్రహంతో ఉంది. సుబ్బారెడ్డి గత ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా ప్రస్తుత వైకాపా అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిపై గెలుపొందారు. ఇప్పుడు అదే మాగుంటని పార్టీలోకి తీసుకుని టికెట్ ఇవ్వడంపై ఆయన గుర్రుగా ఉన్నారు. జగన్ తన ఆలోచన చెప్పినప్పుడు ఆయన సంతృప్తికి లోనయ్యారు. అందుకే తాడేపల్లిలో జగన్ గృహప్రవేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ప్రారంభాలకు రాలేదు. తర్వాత జగన్ ఢిల్లీ యాత్రలో ప్రత్యక్షమై సుబ్బారెడ్డి అలకవీడారని అందరూ భావించారు. అయితే మాగుంట వైకాపాలో చేరిన నాటి నుంచి తిరిగి రాష్ట్ర కార్యాలయానికి రావడం తగినట్టుగానే తెలిసింది. వైవి సుబ్బారెడ్డి వైకాపాలో తెర ముందు తెర వెనుక కూడా కీలక నాయకుడు. గత నెలలో లండన్ వెళ్ళిన తర్వాత జగన్ ముందు పరోక్షంగా వైకాపా చెప్పేశారట, మాగుంట పోటీ చేస్తారు, మీరు ఉభయ గోదావరి జిల్లాలో బాధ్యతలు చూసుకోండి, మీకు రాజ్యసభ సీట్ ఇస్తామని. ఈ మాట జగన్ చెప్పడంతో వైవి అలకపాన్ పెక్కారు. జగన్ గృహప్రవేశానికి హాజరు కాలేదు. తర్వాత ఒక్కోసారి ఒంగోలు వచ్చినా చురుగ్గా కనపడలేదు. గోదావరి జిల్లాలపై శ్రద్ధ పెట్టలేదు. మాగుంట పార్టీలో వస్తారన్న ప్రచారం జరుగుతున్న సమయంలో ఫిబ్రవరి ఇరవై మూడున ఒంగోలులో సుబ్బారెడ్డి ఓడిపోయిన వారు మాకు అవసరం లేదు, మాగుంట పార్టీలోకి రారు, వచ్చినా నెల్లూరు నుంచి పోటీ చేస్తారు, ఒంగోలు పోటీ చేసేది నేనే అంటూ కుండబద్దలు కొట్టారు. కానీ మాగుంటను పార్టీలోకి తీసుకోవడం, ఎంపీ అభ్యర్థిగా ఖరారు అవడం జరిగిపోయింది. ఆయన చేరికకి మూడు రోజుల ముందు నుంచి వైఫై ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఈ నెల పదకొండున పార్టీ నేతలు ఎవరికి అందుబాటులో లేరు. దీని ప్రభావం వైకాపాకి ఆ జిల్లాలో తీవ్రంగా ఉండేటువంటి అవకాశం.